1934లో కోస్తా ప్రాంతంలో కాకినాడలో కమ్యూనిస్టు పార్టీ ప్రారంభమైంది. అప్పటికి నిజాం రాజ్యంలో కమ్యూనిస్టు పార్టీ లేదు. 1939లో హైదరాబాద్ నడిబొడ్డున కామ్రేడ్స్ అసోసియేషన్ స్థాపించారు. అలం ఖుంద్మిరి, రాజ్ బహదూర్ గౌర్ మరో ఇద్దరు కలిసి స్థాపించినటువంటి సంస్థ. ఈ కామ్రేడ్స్ అసోసియేషన్ రాచరికాన్ని వ్యతిరేకించింది, సమసమాజాన్ని కోరుకున్నది, నిజాం రాజును వారి అకృత్యాలను ప్రశ్నించింది. అలాంటి కామ్రేడ్స్ అసోసియేషన్ స్థాపించిన నలుగురిలో ముగ్గురు ముస్లింలు అనే విషయం మనం మర్చిపోకూడదు. రాజు ముస్లిం, ఆ రాజుకు వ్యతిరేకంగా స్థాపించిన కామ్రేడ్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు నలుగురిలో ముగ్గురు ముస్లిమ్సే. ఆ తర్వాత 1941కి నిజాం రాజ్యంలో కమ్యూనిస్టు పార్టీ ప్రారంభమైంది. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు పోయి విడుదలైన తర్వాత మళ్ళీ తెలంగాణకు తిరిగి వచ్చినటువంటి ఒక 20 మంది యువకుల్లో కొంతమంది కమ్యూనిస్టులుగా మారారు. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి లాంటి వాళ్ళు అందులో ఉన్నారు. కానీ కమ్యూనిస్టు పార్టీ బహిరంగంగా పనిచేయడానికి లేదు. నిజాం పాలనలో అలాంటి అవకాశం లేదు, నిషేధం. కాబట్టి కమ్యూనిస్టులు ఆంధ్ర మహాసభలో భాగంగా ఆంధ్ర మహాసభ కార్యకర్తలుగా పనిచేశారు. ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టుల ప్రవేశంతో ఆంధ్ర మహాసభ స్వభావం మారింది. మనం ముందే చెప్పుకున్నట్టు సాంస్కృతికోద్యమం నుంచి, సంస్కరణోద్యమం నుంచి మరొక అడుగు ముందుకు వేసి రైతాంగ సమస్యలు, వృత్తిదారుల సమస్యలు, సామాజిక సమస్యలు, ప్రజాస్వామ్య విలువల కోసం కూడా పోరాడుతూ రాచరికాన్నే సవాలు చేసినటువంటి మహోద్యమంగా అది రూపుదిద్దుకుంది. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట రూపం తీసుకుంది అది. అలాంటి సాయుధ పోరాట రూపం రావడానికి కూడా ఒక ప్రాతిపదిక ఉంది. తెలంగాణలో నాడున్నటువంటి దొరల దౌర్జన్యాలు, దాష్టీకాలు ఒకవైపు, ఈ దొరలకు అండగా నిలవడానికి రజాకారు ఉద్యమం మరొక వైపు, ఔరంగాబాద్ నుంచి వచ్చినటువంటి ఒక లాయరు కాసిం రజ్వీ 60,000 మందితో రజాకార్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేశాడు. ఇది భూస్వాములకు అండగా నిలబడి రైతాంగ తిరుగుబాటును అణిచివేయడం కోసం, నిజాం రాజుకు కూడా అండగా నిలవడం కోసం స్థాపించిన సంస్థ. ఇక్కడ కూడా మనకు ఆశ్చర్యం వేస్తుంది.
దొరలు హిందువులు, కాసిం రజ్వీ ముస్లిం, రాజు ముస్లిం. కానీ వీళ్ళందరూ కలిసి సాధారణ ప్రజలను, రైతాంగాన్ని దోచుకుంటున్నారు, అణిచివేతకు గురి చేస్తున్నారు, మహిళల మానాలు చెరబడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆవేశం రగులుకున్నది, అసంతృప్తి రగులుకున్నది. సరిగ్గా అలాంటి సమయంలోనే ఆరుగాలం కష్టించి పండించినటువంటి తన పంటను కోసుకునేందుకు ప్రయత్నం చేసిన ఐలమ్మ మీద కన్నుబడింది నాటి భూస్వామికి. బట్టలు తుక్కొని బతకవలసిన ఐలమ్మ వ్యవసాయం చేస్తుందా, పంట ఇంటికి తీసుకుపోతుందా చూద్దామని చెప్పి సవాలు విసిరాడు దొర. అంతే, రౌడీలను పంపించాడు ఆ భూస్వామి. ఈ ధాటికి తట్టుకోలేని ఐలమ్మ ఆంధ్ర మహాసభ కార్యకర్త తానప్పటికే ఆంధ్ర మహాసభ నాయకత్వానికి తెలియజేసింది. భీమిరెడ్డి నరసింహారెడ్డి నాయకత్వంలో అనేక మంది ఆంధ్ర మహాసభ కార్యకర్తలు దళంగా ఏర్పడి వచ్చి భూస్వామి గూండాలతో తలపడి ఎదుర్కొని ఆ ధాన్యాన్ని క్షేమంగా ఐలమ్మ ఇంటికి చేర్చారు. ఒక పెద్ద భూస్వామి మీద పోరాడి ఐలమ్మ గెలిచినటువంటి వార్త తెలంగాణ గ్రామాలన్నీ వ్యాపించింది. ఆ నోట ఆ నోట గ్రామ గ్రామాన అది వ్యాపించింది. ఆవేశంతో అసంతృప్తితో రగులుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి ఈ ఘటన ఉత్సాహాన్ని ఇచ్చింది, ఊపునిచ్చింది. ఊరూరా జనం రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారు. అందులో భాగంగానే కడివెండిలో కూడా జనం రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి ప్రదర్శన నిర్వహిస్తున్న ప్రజలకు అగ్రభాగాన నిలబడ్డాడు దొడ్డి కొమరయ్య. అది 1946 జూలై. సరిగ్గా ఆ సమయంలోనే భూస్వామ్య గూండాలు దాడి, నిజాం ప్రభుత్వం పంపిన పోలీసుల దాడి. ఆ దాడిలో తుపాకీ గుండ్లకు దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు. జూలై 4వ తేదీన దొడ్డి కొమరయ్య నేల కొరగడంతో ఈ వార్త దావాలనంలాగా తెలంగాణ మొత్తం వ్యాపించింది. అప్పటికే ఆవేశంతో రగిలిపోతున్నటువంటి రైతాంగం, ఐలమ్మ విజయంతో రోడ్ల మీదకొచ్చి ఉత్సవాలు జరుపుకుంటున్న రైతాంగం, సాధారణ ప్రజలు ఈ వార్త విన్న తర్వాత, దొడ్డి కొమరయ్య అమరుడైన వార్త విన్న తర్వాత ఆవేశంతో రగిలిపోయి గడీల మీదికి ప్రయాణం చేశారు. గడీల మీద దాడులు చేశారు. ఊరూరా తిరుగుబాట్లు మొదలైనాయి. ఈ పరిస్థితిని గమనించినటువంటి కమ్యూనిస్టు పార్టీ సమీక్షించి ప్రజలకు సాయుధ తిరుగుబాటుకు పిలుపునిచ్చింది. ప్రజలు పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. పాలకులు తుపాకులతో వస్తున్నారు. తుపాకులతో వస్తున్న పాలకులను ఎదుర్కోవడానికి తుపాకీ పట్టడం తప్ప ఇంకొక మార్గం లేదని పిలుపునిచ్చింది కమ్యూనిస్టు పార్టీ. అంతే, రైతాంగం తుపాకీ బట్టి పోరాటానికి సిద్ధపడ్డారు. 46 సెప్టెంబర్లో సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభమైంది.
ఈ సాయుధ రైతాంగ పోరాటం ఫలితంగానే 10 లక్షల ఎకరాల భూమి పంచబడింది. 3000 గ్రామరాజ్యాలు ఏర్పడ్డాయి. మహిళలు అధికారంలో భాగస్వాములయ్యారు, నిర్ణయాలలో భాగస్వాములయ్యారు. రైతుల వడ్డీలు రద్దయినాయి, అప్పుపత్రాలు ధ్వంసం చేశారు. మహిళలకు సమాన అవకాశాలు, సమాన హోదా లభించింది. కుల వివక్ష, అంటరానితనాన్ని నిషేధించారు. కనీస వేతనాలను అమల్లోకి తెచ్చారు. గ్రామాల్లో ప్రజారాజ్యం నెలకొన్నది. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, మనుషులంతా ఒక్కటే అని నిలదీంచారు. కష్టజీవుల రాజ్యంగా నడుపుకోగలిగారు. అట్లా సాగుతూ వస్తున్నటువంటి ఉద్యమం రోజురోజుకు విస్తరించింది. తెలంగాణ వ్యాప్తంగా ఉవ్వెత్తున లేస్తున్న ఉద్యమం అది. ఇంకా 4 రోజులైతే అది హైదరాబాదు మహానగరాన్ని చుట్టుముట్టగలిగేటువంటి పరిస్థితి. గోల్కొండ కోటను చుట్టుముట్టి రాచరికాన్ని ధ్వంసం చేయగలిగేటువంటి స్థితికి వస్తుందా అనే సందేహం రాజుకు కలిగింది. అప్పటికే భూములు వదిలిపెట్టి, గ్రామాలు వదిలిపెట్టి భూస్వాములు హైదరాబాదుకు పారిపోయి తలదాచుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకేమాత్రం ఆలస్యం చేసినా తెలంగాణలో కమ్యూనిస్టుల ఆధిపత్యం మరింత బలపడుతుంది అనే ఒక వాస్తవం రాజుకు అర్థమైంది. ఇండియన్ యూనియన్ నాయకత్వంలో ఉన్నటువంటి నెహ్రూకు, సర్దార్ పటేల్కు కూడా అర్థమైంది. అప్పటిదాకా యథాతథ ఒప్పందాన్ని గౌరవిస్తూ వచ్చినటువంటి ఇరుపక్షాలు కూడా ఇప్పుడు రాజీ పడ్డానికి సిద్ధపడ్డారు. అంతే, సెప్టెంబర్ 13 కల్లా ఇండియన్ యూనియన్ సైన్యాలు హైదరాబాదు వైపు తరలి వచ్చినాయి. ఐదో రోజు కల్లా నిజాం రాజు చేతులెత్తేశాడు. హైదరాబాద్ రాజ్యాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ మేరకు సంతకం చేశాడు. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటమే లేకపోతే సెప్టెంబర్ 17 లేదు. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగి ఉండకపోతే యథాతథ ఒప్పందం ఎక్స్టెండ్ అయ్యేదా? హైదరాబాదు రాజ్యంగానే, స్వతంత్ర రాజ్యంగానే కొనసాగేదా? లేక ఆ తరువాత ప్రజలు ఉద్యమించి మళ్ళీ భారతదేశంలో విలీనం అయ్యేవారా? ఈ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం ఊహించడం కష్టం. కానీ జరిగిన వాస్తవం ఏమిటి? ఇండియన్ యూనియన్ ప్రభుత్వం నిజాం రాజుతో యథాతథ ఒప్పందం చేసుకున్నది వాస్తవం.
తెలంగాణలో ప్రజానీకం నిజాం రాచరికాన్ని అంగీకరించని పరిస్థితి వాస్తవం. సాయుధ రైతాంగ పోరాటం భూస్వాములను తరిమికొట్టింది వాస్తవం, భూములు పంచింది వాస్తవం. రాచరికాన్ని అంతం చేయాలనే వైపు కూడా రైతాంగ పోరాటం అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నది వాస్తవం. ఈ పర్యవసానాల ఫలితంగానే అంతిమంగా సెప్టెంబరు 17 అనే ఒక ఘట్టం మనం కళ్ళ ముందు ఉన్నది. హైదరాబాద్ రాజ్యం, అందులో భాగంగా తెలంగాణ భారతదేశంలో విలీనమైంది. ఈ మొత్తం పోరాటంలో RSS ఎక్కడా లేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అసలు ఈ సాయుధ రైతాంగ పోరాటానికి ఆర్ఎస్ఎస్కు సంబంధం లేదు. తెలంగాణ ఉద్యమానికి ఆర్ఎస్ఎస్కు సంబంధం లేదు. RSS అడ్రస్ లేదు. ఏమాత్రం సంబంధం లేని RSS ఇప్పుడు తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం గురించి వక్రీకరించి వక్రబుద్ధిని ప్రదర్శిస్తున్నది. నిజానికి RSS చేసిన పని ఏమిటి? తెలంగాణలో RSS అడ్రస్ లేదు. కానీ ఇదే హైదరాబాద్ రాజ్యంలో తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం జరుగుతూ దాని ఫలితంగా సెప్టెంబర్ 17, 1948వ తేదీన హైదరాబాద్ రాజ్యం ఇండియాలో విలీనమవుతున్నటువంటి సమయంలో మరఠ్వాడా ప్రాంతంలో RSS ఏం చేసింది? మరఠ్వాడా ప్రాంతంలో ఎర్రజెండా ఉద్యమం లేదు. షోలాపూర్ నుంచి దళాలుగా వచ్చినటువంటి RSS కార్యకర్తలు మరఠ్వాడా ప్రాంతంలో మత కల్లోలాలు రేపారు. RSS తన పరివారం పెద్ద ఎత్తున మతోన్మాద దాడులు చేశారు, ఊచకోత కోశారు. ఇదొక భయానకమైనటువంటి దృశ్యం. ఈ వార్తలు దేశమంతా వ్యాపించినాయి. ఇండియన్ యూనియన్ ప్రభుత్వం, నాటి నెహ్రూ ప్రభుత్వం ఇక్కడ జరుగుతున్న వాస్తవాన్ని తెలుసుకోవడం కోసం పండిట్ సుందర్లాల్ నాయకత్వంలో ముగ్గురితో ఒక బృందాన్ని ఇక్కడికి పంపించింది మరఠ్వాడ ప్రాంతానికి. ఆ బృందం పర్యటించి వాస్తవాల రిపోర్టును నెహ్రూకు అందజేసింది. ఆ రిపోర్టు చూస్తే ఈ స్వయం సేవకుల రక్త చరిత్ర మనకు స్పష్టంగా కనపడుతుంది. అలాంటి భయానకమైనటువంటి వార్తలను ఆ సున్నితమైన కాలంలో ప్రజల ముందుంచితే మరిన్ని సమస్యలు వస్తాయని భావించారేమో, ఎప్పుడు కూడా దాన్ని బహిరంగపరచలేదు. 2013 నుంచి మాత్రమే నెహ్రూ స్మారక మ్యూజియం గ్రంథాలయంలో పరిశోధకులకు దాన్ని అందుబాటులో ఉంచడం మొదలుపెట్టారు. ఇది rss చరిత్ర. ఒకవైపు తెలంగాణ పోరాటం, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దేశ సమగ్రతకు బాటలు వేసింది, జాతీయ సమగ్రతకు బాటలు వేసింది, తెలుగు ప్రజలను భారతదేశంతో అనుసంధానం చేసింది, విలీనం చేసింది. అదే సమయంలో మరఠ్వాడా ప్రాంతంలో rss వారి పరివారం జాతీయ సమగ్రతకు చిచ్చుపెట్టింది, సమైక్యతకు చిచ్చుపెట్టింది, మత కొట్లాటలను పెంచి పోషించింది, మారణహోమం సృష్టించింది, శవాలు గుట్టలు వేసింది. ఇది rss రక్త చరిత్ర. అందుకని సెప్టెంబర్ 17 గురించి, తెలంగాణ భారతదేశంలో విలీనం గురించి మాట్లాడే అర్హత RSSకు లేదు. ఇలాంటి చరిత్రను వక్రీకరిస్తూ ఇప్పుడు దాన్ని విమోచన దినోత్సవం పేరుతో హిందూ ముస్లిం కొట్లాటగా చిత్రీకరించే ప్రయత్నం బీజేపీ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్న పని తప్ప ఇది దేశ ప్రజలకు ప్రయోజనం కలిగించేది కాదు. తెలంగాణ ప్రజలకు, మత సామరస్యానికి హాని కలిగించేటువంటి అంశం అవుతుంది. అందుకే యువత ఈ చరిత్రను అర్థం చేసుకోవడం అవసరం. తెలంగాణ ప్రజలు వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారసులుగా ఈరోజు మరొకసారి తెలంగాణలో ప్రజాస్వామ్య లౌకిక భావాలను కాపాడుకోవాల్సిన సందర్భం, దేశ సమైక్యత సమగ్రతలను కాపాడుకోవడం కోసం మరొకసారి ఉద్యమించవలసిన సందర్భం. తెలంగాణలో రాచరికం పోయింది, ప్రజాస్వామ్య లౌకిక భారతదేశంలో విలీనమైంది. కానీ సమస్యలు పరిష్కారం కాలేదు. ఆ సమస్యల పరిష్కారం కోసం శ్రామికులంతా ఐక్య పోరాటం కొనసాగించాల్సినటువంటి సమయం ఇది. ఈ ఐక్య పోరాటం దిశలో ఎర్రజెండా నాయకత్వంలో ఉద్యమం మునుముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు ప్రజలంతా దృష్టి సారించాల్సినటువంటి సందర్భం.